రెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తానన్నావు ఇచ్చి చూపెట్టు చేతనైతే మా పెద్ద మనసులోకి హామీ ఇచ్చినావు రెండు వేల పెన్షన్ కాదు నాలుగు వేలు ఇస్తా కేసీఆర్ అవ్వకో తాతకో ఇస్తున్నాడు నేను ఇద్దరికి ఇస్తా ప్రభుత్వ ఉద్యోగుల తల్లిదండ్రులకు కూడా ఇస్తా పెన్షన్ అని చెప్పినావు కదా చేతనైతే చేసి చూపెట్టు మా తమ్ముళ్ళు మా చెల్లెలు ఎదురు చూస్తూ ఉన్నారు రెండు లక్షల ఉద్యోగాలు మొదటి సంవత్సరంలో ఇస్తానని చెప్పిన అశోక్ నగర్కి పోయి అక్కడ డైలాగులు కొడుతూ పోజులు కొడుతూ రాహుల్ గాంధీ రేవంత్ రెడ్డి ఇద్దరు చెప్పిన మాట ఎప్పుడు మరి తొమ్మిది నెలలైంది పదో నెలలో పడ్డది సంవత్సరం లోపల రెండు లక్షల ఉద్యోగాలు అన్నారు ఇప్పటివరకు ఒక్క ఉద్యోగం ఇయ్యలేదు అని ఎదురు చూస్తున్న మా తమ్ముళ్లకు మా చెల్లెలకు చేతనైతే నోటిఫికేషన్లు ఇచ్చి పరిపాలనలోని సత్తాయిందో చూపెట్టు హైదరాబాద్ అతలాకుతలం అవుతున్నది ఒకవైపు పత్రికలు రాస్తా ఉన్నాయి ఆంధ్రజ్యోతి పత్రిక రాసింది మొన్న ఇరవై ఎనిమిది రోజుల్లో ముప్పై మర్డర్లు అని ఈనాడు పత్రిక రాసింది ఈ నగరానికి ఏమైంది అని చేతనైతే తెలివి ఉంటే హోంమంత్రి శాంతి భద్రతను అదుపులోకి రా ఇవాళ ఆంధ్రజ్యోతి పత్రిక రాసింది అవకాశం ఉంటే చూసుకో పోలీస్ బండ్లల్లో కనీసం డీజిల్ పోస్తలేరని రాస్తున్నారు కన్లో పోలీస్ బండ్లల్లో డీజిల్ పోయకపోతే బండ్లు పక్కకు పెట్టినారు పెట్రోల్ బంకులలో మేము బొయం బిల్లు లేకపోతే తొమ్మిది నెలల నుంచి అని వాళ్ళు నిరసన వ్యక్తం చేస్తూ ఉన్నారు ఇంకోవైపు పాఠశాలల్లో చాక్ పీసులు లేవు చాక్ పీసులు కొనేతందుకు అవకాశం లేక పాఠశాలల్లో ఉపాధ్యాయులు పాఠశాలల్లో అక్కడ ఉండే పిల్లలు బాధపడతా ఉన్నారు మరొక వైపు గ్రామాలలో సభలల్లో సర్పంచులు బాధపడతా ఉన్నారు మాజీ సర్పంచులు మాకు రావాల్సిన బిల్లులు సంవత్సర కాలంగా పెండింగ్లో ఉన్నాయి వెంటనే ఇవ్వండి కొత్త సర్పంచ్లు వచ్చే లోపల అని వాళ్ళు బాధపడతా ఉన్నారు ఎరగారి మీద నోరు బారేసుకోవడం నోటికొచ్చిన బూతులు తిట్టడం పరుష పదజాలం వాడడం పనికి మాలిన అవాస్తవాలను ప్రచారం చేయడం నిన్నైనా మాట్లాడుతుంటే అందరు నవ్వుకుంటూ ఉన్నారు ఫస్ట్ ఆఫ్ ఆల్ తెలంగాణ తల్లి అందరికీ తల్లి లాంటి తెలంగాణ తల్లిని అక్కడ పెట్టుకుందాం కొత్త సెక్రటేరియట్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి పేరు మీద పెట్టుకున్న సెక్రటేరియట్ అక్కడ తెలంగాణ తల్లిని పెడదాం తల్లిని తల్లినంటే లేదు నేను రాహుల్ గాంధీ వల్ల నాయననే పెడతా అని చెప్పి రాహుల్ గాంధీ గారి తండ్రి గారి ఫోటో తెచ్చి అక్కడ పెట్టినాం తండ్రి గారి విగ్రహం తెచ్చి అక్కడ పెట్టినాం పెట్టడమే కాకుండా ఢిల్లీ మెప్పు కోసం ఇన్ని రోజులు బూతులు తిట్టిండు కదా సోనియా గాంధీ గారిని బలిదేవత అని రాహుల్ గాంధీ గారిని ముద్దపప్పు అని నానా బూతులు ఏవైతే గతంలో తిట్టినావో వాటిని కవర్ చేసుకోవడానికి ఈరోజు చాలా కష్టపడి వాళ్ళ ప్రాపకం కోసం నేను చెప్తున్నాడు ఏం చెప్తున్నాడు రాజీవ్ గాంధీ గారు కంప్యూటర్ కనిపెట్టిండట ఇక నీకు నీకు ఎంత తెలివి ఉందో దీన్ని బట్ట చెప్పొచ్చు అయ్యార్ రేవంత్